వేడివేడి అన్నంలోకి ఈ వాము కారాన్ని కాస్తంత వేసుకొని పైనుండి కాస్తంత నెయ్యి అయినా నువ్వుల నూనె అయినా వేసుకొని కలుపుకొని తింటూ ఉంటేనండి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా కడుపుకి అంటే పొట్టకి హాయిగా కూడా ఉంటుంది. నిజంగానే ఫ్రెండ్స్, నేను చెప్పడం కాదు కానీ చాలా టేస్టీగా ఉందండి. ఈ వాము కారం కోసం ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు మినపగుళ్ళను వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ మంచి సువాసన వచ్చే వరకు వేయించుకుందాం. చూసారు కదా, మినపప్పు అన్నీ చక్కగా వేగి మంచి సువాసన వస్తూ అదేవిధంగా కలర్ కూడా చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని దీన్ని అంతటిని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు, 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అదేవిధంగా 1 టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని ఇవి కూడా లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, ఇవన్నీ చక్కగా ఒక 70% వరకు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు vamu వేసుకొని దీన్ని కూడా లో ఫ్లేమ్లో చక్కగా కలుపుతూ వేయించుకుందాం. అప్పుడు ఏమవుతాయంటే ధనియాలన్నీ ఫుల్గా వేగిపోతాయి, vamu కూడా తొందరగా వేగిపోతుంది కదా. కాబట్టి ఈ విధంగా అయితే చేసుకోండి. చూసారు కదా, vamu కూడా చక్కగా చాలా తొందరగా వేగిపోతుందండి. మరీ ఎక్కువసేపు అయితే వేగించక్కర్లేదు, లైట్గా ఈ విధంగా వేగిపోయింది కదా, మంచి సువాసన కూడా వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని దీన్ని కూడా అదే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే బాండిని స్టవ్ మీద పెట్టుకొని ఇందులో జస్ట్ ఒక్క హాఫ్ టీ స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జస్ట్ కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో 7 ఎండుమిరపకాయల వరకు వేసుకుంటున్నాను నేను ఇక్కడైతే. మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలంటే కనుక వేసుకోండి. వేసుకొని లో ఫ్లేమ్లో లైట్గా కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇవి లైట్గా వేగుతున్నాయి కదా, ఈ టైంలోనే మనం కొన్ని కరివేపాకు రెబ్బలు తీసుకొని బాగా కడిగి ఆరబెట్టిన కరివేపాకు రెబ్బల్ని ఇందులో వేసుకొని వీటిని కూడా మరమరలాడే వరకు వేయించుకుందాం. చూసారు కదా, కరివేపాకు చక్కగా వేగిపోయి అదేవిధంగా ఎండుమిర్చి కూడా వేగాయి కదా. కరివేపాకు గుర్తుపెట్టుకొని మరమరలాడిపోవాలి, అప్పుడే బాగుంటుందన్నమాట. ఓకే, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని వీటిని కూడా కంప్లీట్గా చల్లారనిద్దాం. ఇప్పుడు చల్లారిన ఎండుమిర్చి కరివేపాకుని మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని ముందుగా కోర్స్గా గ్రైండ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా కోర్స్లా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడంత ఉప్పు, కాస్తంత చింతపండు, చూడండి రెండే రెండు రెబ్బలు వేసుకున్నాను కదా. అదేవిధంగా ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఇందులో వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా గ్రైండ్ చేసుకుందాం.
చూసారుగా ఫ్రెండ్స్, చక్కటి వాము కారం మనకు రెడీ అయ్యింది కదా. మరి మీరు కూడా తప్పకుండా ఈ చిట్కాలని ఫాలో అవుతూ చేసుకోండి. ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వింటర్ సీజన్లో సెపరేట్గా మనకి జలుబులు, దగ్గులు, జ్వరాలు వస్తూ ఉంటాయి కదా, అజీర్తి సమస్యలు కూడా ఏర్పడతాయి. కాబట్టి ఇలాంటి వాము కారాన్ని రోజు తప్పకుండా ఒక ముద్దలో తినండి, చాలా హాయిగా ఉంటుందండి పొట్టకి. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే కనుక నెలపాటు ఫ్రెష్గా ఉంటుంది. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, వేడివేడి అన్నంలోకి ఈ వాము కారాన్ని కాస్తంత వేసుకొని పైనుండి కాస్తంత నెయ్యి అయినా నువ్వుల నూనె అయినా వేసుకొని కలుపుకొని తింటూ ఉంటేనండి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా కడుపుకి అంటే పొట్టకి హాయిగా కూడా ఉంటుంది. నిజంగానే ఫ్రెండ్స్, నేను చెప్పడం కాదు కానీ చాలా టేస్టీగా ఉందండి. ఘాటు ఘాటుగా వామ్ ఫ్లేవరు, జీలకర్ర ఫ్లేవరు ఇవన్నీ తెలుస్తూ నిజంగానే సూపర్గా అనిపించింది అనుకోండి. మీరు కూడా తప్పకుండా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే ఈ వింటర్ సీజన్లో ఓకే అన్నం తినే ముందు 2 ముద్దలు పెట్టండి, చాలా హాయిగా ఉంటుంది.